మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. శ్రీ వారాహీదేవ్యే నమో నమః. అందరికీ వారాహీదేవి అమ్మ యొక్క అనుగ్రత పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విశేషమైనటువంటి విషయం కూడా చాలామంది వారాహి నవరాత్రులు నిర్వహిస్తూ ఉన్నారు. అమ్మ అనుగ్రత కోసము చాలామంది ఎన్నో విధానాలైనటువంటి పూజా విధానాలతో ఉన్నటువంటి నియమ నిబంధనలతో నిర్వహిస్తూ ఉంటారు. వారు అనుగ్రత కూడా పొందుతూ ఉంటారు. అటువంటి వారాహీదేవి అమ్మ నవరాత్రులు 6వ తారీఖు నుంచి ప్రారంభం అవుతున్నాయి. అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలామంది సిద్ధమవుతున్నారు. ఎందుకు అనంటే ఒక వ్యక్తి తను తీసుకున్నటువంటి నిర్ణయం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అందించింది. ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్, సినీ యాక్టర్. తన యొక్క రాజకీయ ప్రస్థానంలో తనకు గుప్తంగా ఉండేటటువంటి అతి రహస్యాన్ని బోధించినటువంటి ఒక గురువు. ఆ గురువు యొక్క ఆధీనంలో నడిచినటువంటి శిష్యుడు పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ చేసినటువంటి అతి రహస్యంగా చేసినటువంటి వారాహి మంత్ర సాధన అతనికి అందినటువంటి ఫలితము విశేషమైన అఖండ విజయం. దీని వెనక ఉన్నటువంటి రహస్యము ఏంటి అంటే గుప్తవారాహి అతి రహస్యంగా చేసుకునేటటువంటి మంత్ర సాధన ఉంటుంది. దాన్ని గుప్త వారాహి పూజ, గుప్తవారాహి నవరాత్రులు అని అంటారు. నీకు మాత్రమే తెలుసున్నటువంటి అతి గుప్తంగా అతి రహస్యంగా ఉన్నటువంటి ఒక కార్యాచరణకు సంబంధించిన మంత్రం ఏదైనా ఒక గురువు దగ్గర తీసుకోవచ్చు. అది రాజకీయంలో విజయం పొందడానికి గుప్తవారాహిలో ఉన్నటువంటి అతిరహస్య మంత్రాన్ని తీసుకోవచ్చు. వ్యాపారంలో విజయం పొందడానికి అతిరహస్యంగా ఉన్న మంత్రాన్ని తీసుకోవచ్చు. భూ సమస్యలకు సంబంధించిన వాటిల్లో అతిరహస్యంగా ఉన్నటువంటి తీసుకోవచ్చు. గుప్తవారాహీదేవి అమ్మకు సంబంధించినటువంటి 77 రకాలైనటువంటి అతి రహస్య మంత్ర విధానాలతో జరిగేటటువంటి అఖండ విద్య సాధన. మీరు పవన్ కళ్యాణ్ని గమనిస్తే అతని యొక్క వాహనం కూడా, వారాహి అనేటటువంటి వాహనం కూడా ఆ ముందు డోము అంటే ముందు ఏదైతే ముఖభాగం ఇంజన్ భాగం ఉంటుందో అది పూర్తిగా ఒక వారాహి రూపంగా ఉండేటటువంటి రూపాన్ని, అంటే ఆర్మీ వాళ్ళకు సంబంధించినటువంటి విధానములో దాని యొక్క మూతి భాగం ఏదైతే ఉందో మీరు బాగా గమనిస్తే అది వారాహి యొక్క మూతి భాగం యొక్క రూపముగా ఉంటుంది. దాని పక్కన పెట్టుకున్నటువంటి కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వారాహి అమ్మ మంత్రం పవన్ కళ్యాణ్ ఏదైతే తీసుకుండో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క మనిషి అక్కడ పెట్టుకున్నటువంటి అతి గుప్తంగా ఉన్నటువంటి రహస్య మంత్రము అది. ఆ వారాహి అమ్మ యొక్క రథంపై తిరిగేటప్పుడు ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మనము రథయాత్ర చేస్తే అఖండమైనటువంటి ఆకర్షణ పెరుగుతుంది. తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకోవచ్చు. గుప్త వారాహి అనగానే భయపడతారు అందరు కూడా, ఆ వారాహి దేవికి చేయకూడదు. వారాహి దేవిని 5 రకాలుగా పూజించుకోవచ్చు. నార్మల్గా ఫోటో పెట్టుకొని దండం పెట్టి చేసుకున్న అమ్మ అనుగ్రహత ఉంటుంది, అది సాధారణమైంది. నార్మల్గా మన దేవీ దేవతలని దేవాలయాల్లో పూజించినట్టుగా పూజించుకొని దర్శించుకొని కోరిక చెప్పుకునేది అది ఇంకొక విధానం. నార్మల్ సాధన ప్రక్రియతో ఉన్నటువంటి పూజా విధానం ఇంట్లో చేసుకునేటటువంటి నిత్యదేవత ఆరాధన విధానం. నాలుగోది వచ్చేసి నవరాత్రుల సమయంలోనే చేసేటటువంటి పూజా ప్రక్రియ. ఐదోది వచ్చేసి తంత్రవారాహి పూజ. వీటన్నిటికి కూడా అతి శీఘ్రముగా అతి రహస్యంగా ఉండేటటువంటిది గుప్తవారాహి. 77 రకాలు ఉన్నటువంటి మంత్రాన్ని చక్కగా అతి శీఘ్రముగా అతి రహస్యంగా దేనికోసమైతే మనం ఆ మంత్రాన్ని తీసుకున్నామో అదే విషయానికి సంబంధించినటువంటి టార్గెట్తో మనము రాత్రి సమయంలో సాధన చేస్తే రేపటి రోజున విజయాన్ని అందిస్తుంది. వారాహీదేవి సాధనకి 6.5 నెలలు పడుతుంది. 6.5 నెలలు అతి శీఘ్రముగా అతి రహస్యంగా చేస్తే 7వ నెలలో విజయాన్ని అందిస్తుంది తల్లి. ఆ తర్వాత మనము ఏకాదశమాల, లేదా పక్షమాల, మాసమాల, ఇటువంటి మండలమాలతో ఉన్నటువంటి ఒక చిన్న దీక్ష తీసుకోవాలి. ఆ దీక్ష సమయంలో రాత్రిపూట సాధన చేయకుండా తర్పణాలు వదలాలి. తర్పణాలు వదిలిన తర్వాత నేను చెయ్యబోయేటటువంటి శ్రీకారం ఏదైతే ఉందో, నేను వదిలినటువంటి తర్పణ జలాలు ఏవైతే ఉన్నాయో, ఈ జలము నేను పోసేటటువంటి ఏ భూమి అయితే ఉందో, ఆ భూమి తడిసిన దగ్గర మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి నేను తీసుకొని నేను ధరిస్తాను నుదిటిన. అది ఎన్ని రోజులైతే నేను ధరిస్తానో అప్పటి వరకు నాకు విజయాన్ని జయప్రదంగా అందించు అనేటటువంటి విధానముతో కొనసాగినటువంటి సాధన ప్రక్రియ ఒక ప్రముఖ వ్యక్తి చేసేసరికి ఇప్పుడు చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. ఏదైనా అంతే, ఒక సెన్సేషనల్ వ్యక్తి ఒక ప్రోగ్రాం చేసిండు అని అంటే దాన్ని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. బ్రాహ్మణోత్తములు కానీ గురువులు కానీ ఎవరైనా ఇది చెయ్యండి అని చెప్తే వాళ్ళకి ఎక్కడ కూడా నమ్మకం అనేటటువంటిది ఉండదు. అది చేయాలా, ఈ గురువా, ఇంకో గురువా, ఇంకో గురువా, ఏ గురువు దొరికితే ఆ గురువుతో కలిసి చేసి ఆ సాధన ఏందో తెలుసుకుందామని చెప్పి బొక్క బోర్ల పడుతూ ఉంటారు. కాబట్టి మీ అందరికి చెప్పేది, ఎల్లుండి నుంచి జరిగేటటువంటి వారాహి నవరాత్రులకి గుప్తవారాహీదేవి యొక్క సాధన చెయ్యండి. మంత్రాన్ని మీ దగ్గరలో ఉన్న గురువు దగ్గర స్వీకరించండి. 77 రకాల ఫలితాలతో ఉన్నటువంటి అతి రహస్య మంత్రాలు ఉంటాయి. అది గురువు ఆ శిష్యుడికి ఉపదేశించినప్పుడు మళ్ళీ ఆ శిష్యుడు గురువు ఆజ్ఞ లేని ఇంకొకరికి ఉపదేశించడానికి ఉండదు. అటువంటి రహస్యంతో ఉండేటటువంటి మంత్ర సాధనలు విశేషంగా ఉన్నాయి. ఇది వారాహీదేవి అమ్మ గురించి సంబంధించి. రేపటి నుంచి మన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. తంత్రవారాహి నవరాత్రులు అమావాస్య నుండి మనకి వరుసగా దశమి తిథి వరకు జరుగుతూ ఉంటాయి. ఏ రోజు వీడియో ఆ రోజు మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అందరూ చూసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు తిలకించి ఆ కార్యక్రమం యొక్క విశేషాల విషయాలు ఏంటని కూడా మీకు తెలియచేస్తాను. శ్రీమాత్రే నమః.